Hi everyone, this is Raj. So today video వచ్చేసి Onida brand నుంచి 1 ton AC 3 star rating AC అనేది Flipkart లో నేను తీసుకున్నాను. సో Flipkart లో తీసుకోవడానికి గల కారణాలు, నేను లోకల్ షాప్లో కంపేర్ చేసినప్పుడు ప్రైజింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది. 1 ton AC 3 star రేటింగ్ది యావరేజ్గా 30,000 పడింది ఆఫ్లైన్లో. సో ఆన్లైన్లో అయితే నాకు 28,600 రూపాయలకి నాకు Flipkart లోనే వచ్చింది. సో ఇది వచ్చి మంచి డీలింగ్ అని చెప్పొచ్చు. 28,600కి మంచి డీల్ ఇది. ఇది డిజిటల్ ఇన్వర్టర్ AC, అంటే డ్యూయల్ ఇన్వర్టర్ AC అంట. ఇది నేను Flipkart లో తీసుకున్నాను. మనం Flipkart లో తీసుకుంటున్న, ఆన్లైన్లో తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం డౌట్ అనేది ఉంటుంది. ప్రోడక్ట్ ఏమన్నా డిఫెక్ట్ ఏదో పంపిస్తారా, లేదంటే యూజ్ చేసింది ఏదన్నా తీసుకొచ్చి మనకి ఇస్తారా అనేది ఒక డౌట్ అనేది ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే, మనం Flipkart boy వచ్చి మనకు డెలివరీ చేస్తున్నప్పుడు ఓపెన్ బాక్స్ డెలివరీ పెట్టామంటే, సో ప్రోడక్ట్ అనేది మనకి ఓపెన్ చేసి దాంట్లో మొత్తం ఏమైనా పార్ట్స్ అనేవి చూపించి అప్పుడు మనకి ప్రోడక్ట్ అనేది కరెక్ట్గా ఉందని తెలిస్తే అప్పుడు మనము ప్రోడక్ట్ని యాక్సెప్ట్ చేయాలి. లేదంటే రిటర్న్ చేసామంటే రిటర్న్ తీసుకెళ్ళిపోతారు. సో ఏదైనా సరే రివ్యూస్, రేటింగ్స్ చూసి మనం ప్రోడక్ట్ ఓపెన్ బాక్స్ డెలివరీ పెట్టుకొని రిసీవ్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. సో ఫుల్ వీడియో అనేది ఒకటి చేసి చూపిస్తాను. Please subscribe my YouTube channel friends.